మనం ఎరువులు వేసుకుంటానికి ఒక టీషర్ట్ మాదిరిగా అయితే కట్ చేసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. రైతన్నలు చాలామంది తమ పంట పొలాల్లో వరిలో కావచ్చు, ఇతర వేరే పంటలైనా కావచ్చు, ఫర్టిలైజర్ ఎరువులు అంటే డిఏపి కానీ యూరియా కానీ నడుముకు ఒడి కట్టుకొని వేస్తుంటారు. అలా కాకుండా మనకు జర ఈజీగా మనకు బరువు ఎక్కువ కాకుండా ఉండడానికి మనం ఒక బస్తాను ఉపయోగించి అయితే మనం ఈ ఎరువులు అయితే ఈజీగా వేసుకోవచ్చు. చల్లడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మన వరిసేలు అనేది. అది ఎలా అనేది ఈ వీడియోలో పూర్తి వరకు అయితే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. చాలా సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇంత ముందుకు ఇలాంటి వీడియోలు చూసినట్లయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, చూడని వాళ్ళైతే వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఒక బస్తా తీసుకోండి, చిన్నదైనా పర్వాలేదు పెద్దదైనా పర్వాలేదు. ఒక బస్తా తీసుకొని ఈ బస్తా ఉంటుంది కదా, బస్తాకు ఫస్ట్ మధ్యలో కట్ చేయండి. అంటే మనం మోతాదు ఎంత ఒక 10 కిలోల వరకు మనం ఎరువు అయితే వేసుకుంటాం, యూరియా కానీ డిఏపి కానీ. ఇక్కడ మధ్యలో ఒక కాటు పెట్టండి, ఇలా మధ్యలో కట్ చేయండి. ఇలా మధ్యలో కట్ చేసి అదేవిధంగా ఇక్కడ మనం అంగిలాగా తోడుకుంటానికి ఒక టీషర్ట్ మాదిరిగా ఇక్కడ భుజాలు కావాలి కాబట్టి ఇక్కడ భుజాలు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ భాగం ఇక్కడ ఈ భాగం. ముందుగా మెడకు మనకు మధ్యలో కట్ చేస్తున్నాను. ఇక్కడ మన తలకాయ పట్టే విధంగా కట్ చేసుకోవాలి ఇలా. మళ్ళీ హ్యాండ్స్కి ఇక్కడ ఇక్కడ సేమ్ ఇక్కడ ఇక్కడ చాలా సింపుల్గా ఒక 5 నిమిషాలలో మనం చేసుకోవచ్చు దీన్ని ఇలా తయారు బస్తాని. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా ఉల్టా తీయాలి. కొంచెం గట్టి బస్తా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. మనం ఎరువులు వేసుకుంటానికి ఒక టీషర్ట్ మాదిరిగా అయితే కట్ చేసుకోవడం జరిగింది. ఇది ఎలా అనేది వేసుకోవడం చూపిస్తా చూడండి.
ఏం లేదు, ఇందులోకి ఇందులో చేతులు తొడగాలి. చేతులు తొడిగేసి ఇలా వేసుకోవచ్చు ఈజీగా. మరీ ఎక్కువ పెద్దది ఉన్నా కానీ కిందికి అవుతుంది, మనకు బరువు ఎక్కువ అవుతుంది, అంటే గుంజడం జరుగుతుంది. మనం ఒడి కట్టుకుంటే ఎట్లా గుంజుతుంది అట్లా గుంజుతుంది. కాబట్టి కొంచెం చిన్న బస్తా అనేది తీసుకోండి. మనకు బియ్యం బస్తా అట్లాంటిది ఉంటే అది తీసుకోండి, మంచిగా పనిచేస్తుంది. మనకు కూడా ఎక్కువ బరువు కాదనమాట. ఇందులో ఒక 10 కేజీల వరకు ఎక్కువనే పోసుకోవచ్చు. మీకు వీడియోలో అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.